బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దుమారంగా మారిన తన వ్యాఖ్యలపై మంత్రి Konda Surekha మరోసారి స్పందించారు. కేటీఆర్ తనని కించపరిచేలా మాట్లాడారని, వేదనకు గురై అనుకోని సందర్భంలో ఓ కుటుంబం గురించి మాట్లాడానన్నారు. ఆ కుటుంబాన్ని తన వ్యాఖ్యలు నొప్పించాయని తెలిసి బాధపడినట్టు చెప్పారు. తాను పడ్డ బాధ వాళ్ళు పడకూడదనే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నట్లు ట్విట్టర్లో పోస్ట్ చేశారని స్పష్టం చేశారు. అయితే కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదని, తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిందేనని తెలిపారు.
క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తను తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు. కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి.
దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, చెప్పండి, ఏదైతే Konda Surekha ఇటు నాగచైతన్య సమంత విడాకులకు సంబంధించి వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలపై మరొకసారి అయితే ఆవిడ స్పందించారు. అసలు మొత్తంగా ఏం చెప్పుకొచ్చారు? ఇటు కేటీఆర్ ని కూడా వదలను అంటూ చెప్పుకొస్తున్నారు కదా, ఆ డీటెయిల్స్ ఏంటి వేణు?
ప్రసన్న, మొత్తంగా ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో దుమారం లేపుతున్నటువంటి Konda Surekha వ్యాఖ్యలకు తాను కట్టుబడే ఉంటానంటూ మరొకసారి ఆమె ఉద్ఘాటిస్తున్నారు. ఇక నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, అందులో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను కూడా తాను ఆ యొక్క ఆవేదనతోని చేసుకో చేసే వ్యాఖ్యల సమయం లోపల ఆ కుటుంబం విషయం చెప్పాల్సి వచ్చింది, దానికి బాధపడ్డానంటూ ఆమె పశ్చాత్తాపడుతూనే అందుకు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి అటు అక్కినేని నాగార్జున అవ్వచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు సమంత కూడా చేసినటువంటి ఆ ట్వీట్లన్నీ చూశాక అసలు వాళ్ళు ఎంత మనోవేదన పడ్డారో నేను తెలుసుకున్నాను. అందుకే నేను రాత్రి బేషరత్గా క్షమాపణ చెప్తూనే వాళ్ళకి పోస్ట్ కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి అది నా తప్పే అంటూ ఒప్పుకుంటూనే మరోవైపు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు గతంలోనూ ప్రస్తుతం గత కొద్ది రోజుల నుంచి అటు బీఆర్ఎస్లో కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలపై తప్పనిసరిగా తాను క్షమాపణ చెప్పాల్సిందే, దానిపై వెనక్కి తగ్గేది లేదంటూ కూడా ఆమె కొంత సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాను తనపై చేసిన వ్యాఖ్యలకు ఎంతో మదన పడ్డాననేటువంటి విషయం చెప్తూనే తాను ఇచ్చినటువంటి లీగల్ నోటీసులపై కూడా తాను లీగల్గానే ముందుకెళ్తాను, దానిపై ఏం చేయాలో చేస్తానంటూ కూడా ఆమె మరొకసారి కేటీఆర్కు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేసింది. సో ఓవరాల్గా తెలంగాణ వ్యాప్తంగా మొత్తంగా సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తున్న వ్యాఖ్యలపై తాను ఫుల్ స్టాప్ పెడుతున్నానంటూ కూడా ఆమె పరోక్షంగా సినీ ఇండస్ట్రీకి ఇక దీనిపై ఎవరు స్పందించొద్దు అనేటువంటి సూచన కూడా సున్నితంగా చేస్తూనే ఆ కుటుంబాన్ని కూడా తన వ్యాఖ్యల నుంచి తన కుటుంబానికి సంబంధించిన చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్టు కూడా ప్రకటన చేశారు. సో మొత్తంగా కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు తాను ఆ వెనక్కి తగ్గలేని చెప్తుండడంతో కూడా మా రాబోయే రోజుల లోపల కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు, కేటీఆర్ చేసినటువంటి గత పదేళ్ల లోపల చేసినటువంటి ఆరు ఆక్రమణలు, ఆరోపణ, దానికి సంబంధించిన ఆరోపణల విషయం లోపల కూడా ముందుకే వెళ్తానంటూ కూడా తగ్గలేదంటూ సురేఖ చెప్పిన విషయాన్ని బట్టి చూస్తే మాత్రం దీనికి కౌంటర్గా లీగల్ నోటీస్కు కౌంటర్గా మంత్రి Konda Surekha ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఉదయం నుంచి కూడా చూస్తున్నాము, సినీ ఇండస్ట్రీ నుంచి ఈ అక్కినేని ఫ్యామిలీ వ్యవహారం సురేఖ నోటి నుంచి వచ్చిన తర్వాత ఆమెకు సంఘీభావంగా వాళ్ళకు కొంత శుద్ధిమేత్తంగా అటు ఎన్టీఆర్ కావచ్చు, మిగతా నేతలు అల్లు అర్జున్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని అందరికీ ఫుల్ స్టాప్ చెప్పాలంటూ ఆమె పరోక్షంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకు కూడా ఆమె ఒక సూచన కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా కేటీఆర్ లీగల్ నోటీసులు అందిన తర్వాత కూడా తాను దానిపై ఏం చేయాలనే దానిపై కూడా ముందుకెళ్తానంటూ కూడా ఆమె చెప్పిన పరిస్థితి చూస్తే మాత్రం ఈ యొక్క వారు అటు బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు మధ్య జరుగుతున్నటువంటి వార్ మాత్రం మరింత పీక్ స్టేజ్ అయితే పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా చూడాలి దీనిపై ఆ బీఆర్ఎస్ శ్రేణులు నిన్న కూడా ఆ బీఆర్ఎస్ సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధులు మీడియా సమావేశం పెట్టి మరొకసారి కొండా సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దానిపై కూడా ఆమె లీగల్ గానే ముందుకు వెళ్తాను. ఎందుకంటే కేటీఆర్ తాను అక్రమాలు చేశారు, దానికి సంబంధించిన ఆరోపణలు చేశాను, దానిపైనే ఆయన లీగల్ నోటీసులు ఇచ్చి క్షమాపణ చెప్పమంటున్నాడు. తాను దొంగతనం చేశాడు, దొంగే దొంగ అంటూ మళ్ళీ తిరిగి తననే క్షమాపణ చెప్పాలంటూ కూడా కౌంటర్ అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎంత మాత్రం సహించనంటూ చెప్తుంది. మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులు నిన్న కొండా సురేఖపై చేసిన వ్యక్తిగత విమర్శలపై, తన వ్యక్తిగత జీవితంపై చేసిన వ్యాఖ్యలపై కూడా ఆమె లీగల్ గానే ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇప్పట్లో అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటే Konda Surekha వర్సెస్ కేటీఆర్ మధ్య ఈ వారైతే ఇప్పట్లో సమసిపోయే విషయం అయితే కనిపించట్లేదు. Prasanna.
Right Venu, thank you.